హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో సాంబారు అదిరిపోయే రుచితో రావాలంటే ఈ విధంగా సాంబార్ పౌడర్ రెడీ చేసుకోవాలి. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ఎంతో రుచికరంగా సాంబార్ మనం సాంబార్ పౌడర్ మనం ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇది ఒక నెల రోజుల పాటు మనం స్టోర్ చేసుకొని సాంబార్ పెట్టినప్పుడంతా ఒక స్పూన్ వేసుకొని వాడుకుంటే చాలా బాగుంటుంది. ఈ సాంబార్ పౌడర్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సాంబార్ పౌడర్ తయారు చేసుకోవడం కోసం కావలసిన పదార్థాలు: కందిపప్పు, ఉద్దిపప్పు, శనగపప్పు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక అరకప్పు ధనియాలు, అలాగే ఇంగువ. తయారు చేసుకునే విధానం చూద్దాం. సాంబార్ పౌడర్ తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల ఉద్దిపప్పు, అలాగే రెండు స్పూన్ల కందిపప్పు వేసి వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక పెన్ ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే పెనంలోకి ఒక అరకప్పు ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగనిచ్చి అదే ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత అదే పెనంలోకి ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఈ కారం అనేది సాంబార్ పెట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న గింజల్లోకి వీటిని కూడా వేసుకోవాలి.
వీటన్నింటినీ చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న వాటినన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూన్ ఇంగువ, అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసి వీటన్నింటినీ మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఏదైనా గాజు బాటిల్లోకి స్టోర్ చేసుకొని ఒక నెల రోజుల వరకు వాడుకోవచ్చు. ఇది ఒక స్పూన్ వేసుకుంటే చాలు, సాంబార్కు మంచి రుచి వస్తుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.